గోవర్ధన్ గారు వేదికపై ఈ రథంపై రావాలని కోరుతున్నాను. సహకరించాలా? అటు ముందు వైపు కెమెరా వాళ్ళు అటు ముందుకు ప్లీజ్.
పాలనలో కన్న తల్లి ప్రేమ ఉన్నదో నీ ప్రాణం.
పేరు పేరున నా యొక్క పాదాభివందనంలో ఒక రెండు నిమిషాలు గుళ్ళో పోయి సారు ఒక్కసారి కొబ్బరికాయ కొట్టి ఆయన ఉపన్యాసం చేశారు. ఒక రెండు నిమిషాలు మీరు ఆగండి అక్క చెల్లెలందరికీ నా యొక్క మనవి. ఇప్పుడు మన శాసనసభ్యులు ప్రియతమ టిఎస్సిసి చైర్మన్ మోహన్ రెడ్డి ఇంత స్వాగతం పలికినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదములు. ఈ పార్షికము పోయిన ఎలక్షన్ ఏదైతే మనము ఎమ్మెల్యే ద్వారా
పట్టుకొని డప్పులు వాయిద్యాలతో మాకు స్వాగతం పెట్టినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అమ్మ సైలెన్స్ సైలెన్స్. దయచేసి మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే ఈ ప్రాంతం అంతా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటికి ఇప్పటికున్న తేడా ఏందో బాగా తెలుసు అందరికీ కూడా. ముఖ్యంగా రైతాంగానికి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తేడా ఏందో. మరి వల్ల సమైక్య రాష్ట్రంలో ఉన్నప్పుడు కరెంటు పరిస్థితి ఏంది? అప్పుడు కరెంటు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు వస్తుండే. మరి మోటార్ వేసుకుంటే ఒక పొలం మళ్ళీ పొంగనే బంద్ అయిపోతుండే, పొలాలు బండకపోతుండే, మధ్యలో ఎండిపోతుండే పొలాలు, పర్రెలు మారుతుండే. మరి ఆ రోజుల్లో మరి ఎరువుల కోసం కూడా బాకులు తీసుకుని అప్పులు చేసుకొని ఎరువులు కొనుక్కొని పోస్తున్న వేళ మరి ఇవాళ పరిస్థితి ఒకసారి ఆలోచించాలి మీ అందరూ కూడా. డెబ్బై పర్సెంట్ మంది వ్యవసాయం మీద ఆధారపడే వ్యక్తులు ఉన్నారు గ్రామాలలో. అమ్మ రాగమ్మ రైతు బంధు కూడా ఇస్తున్నాడు ఆయన ఫ్రీగా, ఎకరాకి పదివేల రూపాయలు రైతు బంధు ఇస్తున్నాడు, కరెంటు ఫ్రీ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు. ఈ రెండు చేయబట్టి రైతాంగము ఎంత పంట పండిస్తుంటారంటే చెప్పలేకుండా పండిస్తుంటారు. గతంలో మీరు చూసిండ్రు చాలు చాలినటువంటి కరెంటు, చాలి చాలని పొలాలు ఆ జమాన్లో ఫస్ట్ తెలంగాణ వచ్చినాక మరి ఎకరానికి ఎంత పండినా లావంటే ఇరవై ఐదు సంచులు ఇరవై సంచులు పడుతుండే. మరి నలభై సంచులు యాభై సంచులు పడుతున్నాయి మనకి ఎకరానికి. దానికి కారణం ఏంటంటే ఎరువులు ఇస్తున్నాడు కేసీఆర్ గారు, కరెంట్ ఇస్తున్నాడు కేసీఆర్ గారు. ఇవన్నీ ఇవ్వడమే కాదు, పండించిన పంటను కూడా కొనుగోలు చేస్తున్నాడు ఆయన. ఆ పంట కూడా గంజలు కొట్టలేదు మనకు మున్పటిలాగా. పొలాలు వడ్లు కొను కోస్తే ఆ పొలాల దగ్గరికి లారీలు పోయి కాంటలు పెట్టి మరి దాని కొలతలు తీసుకొని మనకి ఇచ్చేస్తున్న పైసలు. ఇంతమంది సౌకర్యం ఏర్పాటు చేసినట్టు ముఖ్యమంత్రి గారు మనకు కావాలా వద్ద దయచేసి ఆలోచించాలి మీరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు, రే రామా పెన్షన్ ఎంత ఉండే మీకు, మీరు చెప్పాలా ఎంత ఉండమ్మా? రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు. ఏ ముక్కలు పెడుతుర్రు? ఏ ముక్కలు పెడుతున్నారు రెండు వందల రూపాయలు? గరీబాలు బతురా రెండు వందలు రెండు వందల రూపాయలు బతున్నా అన్న? పప్పులు రావు, ఉప్పులు రావు, చాయ్ రావు, మన్ను రావు, ఏం రావు. మరి కేసీఆర్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రూపాయలు ఇస్తున్నాడు, రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు ఆయన. రెండు వేల పదహారు ఈ గ్రామంలో ఆరు వందల ఇరవై మూడు మందికి ఇచ్చారు పెన్షన్లు, ఆరు వందల ఇరవై మూడు మందికి ఇచ్చారు. ఈ నాలుగైదు కాలంలో గ్రామానికి పెన్షన్ రూపాయల అందిన పైసలు గ్రామానికి ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇచ్చింది మీకు. ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇచ్చింది మీకు. మరి రైతు బంధు కూడా, రైతు బంధు కూడా మూడు వందల మందికి ఇచ్చారు రైతు బంధు. దానివల్ల కూడా రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు అందింది మీకు సంవత్సరానికి. రైతు బీమా ఆ కాలంలో రైతు చనిపోతే రూపాయి పోతుండే, ఆ రైతు కుటుంబం మొత్తం కుప్పకూలిపోతుండే, కుటుంబం నాశనం అవుతుండే. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ చేయబట్టి రైతులందరికీ బీమా చేయబట్టి రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయల కుటుంబానికి వారం రోజులు వస్తున్నది. దయచేసి గమనించాల. ఇవన్నీ పాత మాటలు కావచ్చు, కానీ ఒకసారి తెలియాలి మీకు నేను. మరి అదేవిధంగా మరి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, అమ్మ కళ్యాణ లక్ష్మి చెప్తుంది మీకు నేను. గ్రామ పంచాయతీ భవనానికి పదమూడు లక్షలు ఇచ్చాను మేము. అదేవిధంగా కమ్యూనిటీ హాళ్లకు ఏడు కమ్యూనిటీ హాళ్ళు ఇచ్చాను నేను గ్రామంలో. ఏడు కమ్యూనిటీ హాళ్ళు మరి యూత్ చెప్పడం వల్ల ఇవ్వడం జరిగింది. మా ముచ్చ శ్రీనివాస్ ఆ కమిటీ వల్ల చెప్పడం వల్ల ఇవ్వడం జరిగింది. మీ గ్రామంలో సర్పంచ్ గెలిపించారు మీరు, మీ గ్రామంలో సర్పంచ్ గెలిపించారు. సర్పంచ్ మాది రాలేదు, బీజేపీ నాయకుడు. మరి ఆయన ఏం చేసినా తెలియదు మాకు. వాళ్ళు ఏం చేస్తున్నారు బీజేపీ నాయకులు, మా అవ్వలు మా అక్కలు చెల్లెలు అందరూ కూడా పొద్దున్న లేస్తూనే సిలిండర్ మీద వంటలు చేస్తారు మీరు, సిలిండర్ పెట్టుకుని వంటలు చేస్తారు మీరు. సిలిండర్ ధర ఎంత ఇప్పుడు? సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు. అది పెంచింది ఎవరు? బీజేపీ నాయకులు మోడీ. నేను చెప్తున్నా మీకు, రేపు నేను రేపు గెలిచిన తర్వాత ప్రతి సిలిండర్కు నాలుగు వందల రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాను నేను, నాలుగు వందలు మాత్రమే. రైతు గమనించాలి అందరూ కూడా. అదే కాదు, ఆసరా పెన్షన్లు కూడా మీకు ఏవైతే వస్తున్నాయో, బీడీ పెన్షన్లు వస్తున్నాయో, మరి చాలా మంది మాకు ఆడకూతుళ్లకు బీడీ చేసే వాళ్లకు కటాఫ్ రేట్ ఉండడం వల్ల బీడీ చేసే వాళ్ళ పెన్షన్ వస్తుంది. వాళ్ళకు బీడీ పెన్షన్లో కూడా కటాఫ్ రేట్ ఎత్తేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి గారు అది ఎత్తేస్తే పీఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ మూడు వేల రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం కూడా, అది కూడా చెప్తుంది మీకు. మరి అదే విధంగా ఇవాళ మనం చేస్తున్నాం. మరి గ్రామంలో మరి అమ్మ చాలా మందికి బాధ ఏంటంటే రైతుకు భూమి ఉన్న రైతు అనుకోకుండా చనిపోతే, బీమార్తోనో గుండెపోటుతోనో ఆత్మహత్య చేసుకునో చనిపోతే ఆ కుటుంబానికి, భూమున్న రైతు చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు బీమా, రైతు బీమాని. మరి భూమి లేని వాళ్ళ సంగతి ఏంది? భూమి లేని వాళ్ళు కూడా చనిపోతారు పాప. అప్పుడు బీమార్తో చచ్చిపోతారు, లేదా ముసలి చచ్చిపోతారు, ఏదో చచ్చిపోతారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ మనిషి చచ్చిపోతే రూపాయి రాదు, ఒక రూపాయి రాదు వాళ్ళ కుటుంబానికి, ఎందుకంటే వాళ్ళ భూమి లేదు కాబట్టి. కానీ ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ మేము గెలిచిన తర్వాత భూమి లేని నిరుపేదలందరికీ కూడా ఎల్ఐసి ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళు ఎవరన్నా చనిపోతే వాళ్ళ కుటుంబానికి కూడా కేసీఆర్ బీమా కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తాను కూడా అంటున్నారు వారు. దయచేసి గమనించాలి. ఇన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం, మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా మందికి ఇండ్లు లేవు, ఇళ్ల స్థలాలు కూడా లేవు. అలాంటి వాళ్ళకి అరవై ఇచ్చిన మనం నాకు స్పేస్ ఉంది, ప్లాట్లు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు ఉన్నాయి, ఇల్లు కావాలి మీకు. ఇవాళ నేను చెప్తున్నా మీకు, నిన్న చాలా మంది మొన్న డిచ్పల్లికి వచ్చిన ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకు, ఆ ప్రోగ్రాంలో అడిగిన ముఖ్యమంత్రి గారు నేను, సార్ మా ప్రాంతంలో గరీబ్ వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇల్లు కావాలి సార్, నాకు పదివేలు ఇల్లు కావాలంటే తప్పకుండా ఇస్తానని చెప్పిన వారు. కాబట్టి బాడ్సి గ్రామానికి కూడా వంద ఇల్లు ఇచ్చే పని చేస్తాం, మనం చేస్తున్నాం వంద ఇల్లు కూడా గరీబ్ వాళ్ళకు. ఇవన్నీ మనం చేస్తాం, ఇవన్నీ మనం చేస్తాం, ఎవరు చేయరు. ఇవాళ అదే కాదు, రేషన్ షాపులో బియ్యం వస్తుంది మీకు, రేషన్ షాపులో కాళ్ళ మీద దొడ్డి బియ్యం వస్తుంది మీకు. మరి రేపు మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దొడ్డి బియ్యం బంద్ అయిపోయి సన్న బియ్యం మాత్రమే ఇచ్చే ఏర్పాటు చేస్తుంది అందరూ కూడా. అయితే చెప్తున్నాను అందరూ. మరి వల్ల చాలా మంది వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు అంటే, మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని. వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఎట్లున్నాయంటే, ఇప్పుడు అంటారు వాళ్ళు, మరి కాంగ్రెస్ పార్టీ హుకుమతున్నప్పుడేమో పెళ్ళైన ఆడపిల్లల తల్లులకు రూపాయి ఇచ్చిన పాపన పోలేదు. ఇప్పుడు ఏమంటారు, మనం ఇస్తున్నాం కదా లక్ష ఇరవై లక్ష నూట పదహారు రూపాయలు. వాళ్ళు ఏమంటారు అంటే, మా ప్రభుత్వం గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తాం, తులం బంగారం పెడుతుంటారు. నేనేమంటున్నా దీన్ని బట్టి అంటే, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గదులు పెడతారట. నమ్ముతారా మీరు? నమ్ముతారా మీరు? బతుకున్నప్పుడు అమ్మకు తల్లి తల్లికి అన్నం పెట్టినోడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయనోడు, ఇక్కడ ప్రభుత్వం లేదు, రేపు వస్తే పెడతా అంటే మనం నమ్ముతామని అడుగుతాను మీకు. వాళ్ళు ఏది కాదు, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అమ్మేయాలి. అమ్మేస్తారని ఆరు గ్యారెంటీలు రావు మనకు. మరి ఇవాళ మనం పన్నెండు గ్యారెంటీలు ఇస్తున్నాం. మనం పన్నెండు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం కూడా మనం. ఇవాళ మీరు అనుకుంటున్నారు అరే వాళ్ళు ఏదో చెప్తున్నారు ఒకసారి విందామని. కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు నెలల ముందు కర్ణాటక రాష్ట్రంలో వచ్చింది మనకు. కర్ణాటక మన పక్క రాష్ట్రంలో ఆరు నెలల క్రితము కాంగ్రెస్ పార్టీ వచ్చింది ప్రభుత్వం. ఆ రాష్ట్రంలో కరెంట్ దిక్కులేదు, రైతు బంధు దిక్కులేదు, పెన్షన్లు దిక్కులేవు, గరీబ్ లేకపోతే రైతులు కూడా పొలాలు ఎండిపోతున్నాయి, కళ్యాణ లక్ష్మి లేదు, ఏమీ లేదు. రేవంత్ రెడ్డి ఏమంటాడు కాంగ్రెస్ అధ్యక్షుడు, అరే ఏదైనా మాట్లాడదాం పోయి అడ్డగోలు వాగ్దానం ఇద్దాం, ప్రజల అమాయకులు మోసపోతారు, మోసం చేద్దాం, మరి గద్దె ఎక్కిన తర్వాత చూద్దాం ఆలోచిద్దాం ఐదు నెలలు అంటారు. అలాంటి వ్యక్తులు మనం చేస్తే ఎట్లా? మరి ఆ వ్యక్తి ఏమంటారంటే ఇంకోటి బరినంటారు, తెలంగాణ రైతాంగానికి ఇరవై నాలుగు గంటల అవసరం లేదు కరెంటు, మూడు గంటలు చాలంటాడు. తెలివి తక్కువ మూడు గంటలు సరిపోతా? ఈ గ్రామంలో మన స్నేహితుడు ఉన్నాడు నర్సారెడ్డి గారు, నర్సారెడ్డి ఊళ్ళోకి వచ్చి అనుకోండి, అరే మీ నాయకుడు ఎట్లా అంటుండే కదా సరిపోతా అన్నాను అనుకోండి, చెప్తాడు ఆయన చెప్తాడు. ఎందుకంటే వ్యవసాయం తెలియదు, ఎద్దు తెలియదు, దున్నుడు తెలియదు, ఉరుగుట్టుడు తెలియదు, వరి కోత కూలడు తెలియదు. అలాంటి వ్యక్తి మాట్లాడితే కరెంటు గురించి. ఇవాళ నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ గలతలా వస్తే కరెంట్ ఖతమవుతుంది, రైతు బంధు బంద్ అయిపోతుంది, ఏమి రావు, మనం మళ్ళా పదిహేను వెనక్కి పోతాం. కాబట్టి దయచేసి మనం వస్తున్నా, ఇవాళ రైతు బంధుని అదేవిధంగా రైతు దళితులకు దళిత బంధు ఇస్తున్నాం మనం, దళిత బంధు ఇస్తున్నాం మనం. దళిత బంధు కూడా కొందరికి వచ్చింది, మరి కొందరికి రాలేదు. వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకు కూడా పదో ప్రజలు నెక్స్ట్ ఇయర్ చేస్తే ఈ భాషలో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇవాళ బీడీ పెన్షన్ చెప్పేసిన వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి. మరి తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ ఇది. కేసీఆర్ గారు మన తెలంగాణ కోసం మరి మన జరిగే విషయం నేను తెలియదు. అలాంటి వాళ్ళకు మన అధికారం వస్తే రిమోట్ బటన్ ఢిల్లీలో ఉంటుంది, మన చేతిలో ఉండదు. కేసీఆర్ అంటే కడక్ నోటు మన జేబులో ఉన్నట్టు, కేసీఆర్ అంటే కడక్ నోటు మన జేబులో ఉన్నట్టు. చిల్లర పైసల కోసం అమ్మినామనుకో ఆ నోటు పడిపోతే మనం దొరకదు మనకు. కాబట్టి దయచేసి ఆలోచించాలి మీరు. ఇవాళ బాడ్సి గ్రామస్తులు మనం చేస్తున్నా, ఇంత మంచి ప్రభుత్వం మనకుంది, కేసీఆర్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మనం కాపాడుకోవాలి. దయచేసి కాపాడుకోవాలంటే మరి ముప్పై తేదీ నాడు ఎలక్షన్ వస్తుంది మనకు, ఎమ్మెల్యే ఎలక్షన్. నాకు మీరు ఓటేసి గెలిపిస్తే, నా ఓటు గెలిచిన తర్వాత కేసీఆర్ గెలుస్తా, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, నేను ఎమ్మెల్యే ఉంటా. అవసరమైతే మీ అందరి దయవల్ల ఇంకా పెద్ద పెద్ద రావచ్చు, నాకు చెప్పలేదు. కాబట్టి ఈ రోజు మీకు అందరికీ మనం చేస్తున్నా, ఎవరు ఏం చెప్పినా వినాల్సిన అవసరం లేదు మనకు. మనకు మంచి ప్రభుత్వం ఉంది, అదే ఆదుకునే ప్రభుత్వం ఉంది మనకు. కాబట్టి ఎవరి మోసం పడలు నమ్మకుండా దయచేసి చెప్తున్నా, తప్పకుండా మీ అందరూ కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, చేతులు చేతులు జై తెలంగాణ. కారు గుర్తుకే జై కేసీఆర్, జై కేసీఆర్. అమ్మాయి.
ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన మన తెలంగాణలో ఎవరిని పట్టించుకున్నారు? ఆంధ్రోళ్ళు వచ్చి మన దగ్గర టిఫిన్ సెంటర్ అని వచ్చి బిల్డింగులు కట్టుకొని బతుకుతున్నారు. కానీ మన తెలంగాణలో ఒక్కళ్ళనే పోయాడో బతుకుతున్నారా? లేదు. ఒక్కళ్ళనే బతికిర్రా? మరి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందంటే ఇది ఎవరికి, ఇది ఎవరి పుణ్యం? కేసీఆర్ గారి పుణ్యం. మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ కరెంట్ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు అసెంబ్లీ సాక్షిగా హరీష్ అన్న గారికి? రూపాయి కూడా ఇయ్యా అసెంబ్లీలా, రూపాయి కూడా ఇయ్యా, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. తెలంగాణ వస్తే చీకటి అవుతుంది అన్నాడు. మరి ఇప్పుడు మనం చీకట్లు ఉన్నామా, వెళ్తున్నామా? ఇది ఎవరి సత్తా, ఎవరు సాధించిన విజయం? అందుకే జై తెలంగాణ అంటున్నా. ఇంకొకటి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లా ఏ వికలాంగులకైనా, ఏ అవ్వలకైనా, ఏ తాతలకైనా, ఒంటరి మహిళలకైనా, కళ్యాణ లక్ష్మి అయినా ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఏ రాష్ట్రం ఇస్తలేదు. నాలుగు వేల పెన్షన్ ఇచ్చేది దివ్యాంగులకు మన గవర్నమెంట్. నాలుగు వేల రెండు వేల పెన్షన్ ఇచ్చేది అవ్వలకు తాతలకు మన గవర్నమెంట్. రైతు బంధు ఇచ్చేది మన గవర్నమెంట్. పోడు భూముల సమస్యలను పరిష్కరించేది మన గవర్నమెంట్. ఇవన్నీ ఏ గవర్నమెంట్ వచ్చి వచ్చి మీకు హామీ ఇచ్చిర్రు? నిన్న మొన్న వచ్చిర్రు, బీజేపీ వాళ్ళు వచ్చిర్రు, ఇంకొకళ్ళు వచ్చిర్రు, ఇంకొకళ్ళు వచ్చిర్రు. గీడి దాకా వచ్చి హామీలు చెప్పిర్రా? ఒక్కొల్లన్న హామీలు చెప్పిర్రా? కనీసం నా ఇంటి పక్కకు సీసీ రోడ్డు మంచిగా లేకుంటే సర్పంచ్ చెప్తే సర్పంచ్ ఏం పట్టించుకోలే. కలెక్టర్ రెండు సార్లు కంప్లైంట్ చేసి నేను రోడ్డు శాంక్షన్ చేయించుకుని నేను చేయించుకున్నా, ఇక గిట్లున్నది. అంటే మన గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి మన బాబు, మన నేను బాబు అంట, మన గోవన్న గారిని గెలిపించి గెలిపించిర్రు అనుకో, గెలిపించిర్రు అనుకో, ఆ ఇన్ ఫ్యూచర్ లో బాబు మినిస్టర్ అవుతాడు, ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడు. ఈ ఈ బాడ్సిగా ఈ బాడ్సి వేదికగా నేను ఖచ్చితంగా చెప్తున్నా, బాబుకు ఆశీర్వాదం ఇస్తున్నా. బాబు ఖచ్చితంగా నువ్వు విన్ అవుతావు. నీకు వికలాంగుల గురించి కూడా మీరు ఏం మీరేం బాధపడద్దు. ఎలక్షన్ ఏదైతే నవంబర్ థర్టీ రోజు ఉన్నదో ఎవరైనా దివ్యాంగులు మీరు ఓటింగ్ సెంటర్లకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరికే వాళ్ళు వస్తారు, మీ దగ్గరనే ఓటేయించుకొని పోతారు. మీరు ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఓటింగ్ సెంటర్లకి ఇబ్బంది పడకుండా పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం సదరం సర్టిఫికెట్లు అన్ని సబ్మిట్ చేసినాం, వాళ్ళే మన దగ్గరకు వస్తారు, సబ్మిట్ చేస్తారు. ఒకవే ఈ అవకాశం ఇచ్చినా ఇప్పుడు బాబుకు ఇంకా రెండు ఊర్లు ఉన్నాయి కనుక ఖచ్చితంగా ఆ రెండు ఊర్లకు బాబు బాబు తన పొద్దుగల నుంచి మన కోసమే సమయం కేటాయిస్తున్నారు కనుక ఆ రెండు ఊర్లకు పోయి కూడా మాట్లాడాలి కనుక పాపం తన సహనం ఎంతో నశిస్తుంది. కాబట్టి మన కోసం ఈ సమయాన్ని కేటాయించిన మన బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదికతో వేదిక పైన నాతో పాటు ఉన్న అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేసీఆర్. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, నిన్ను దోషి పల్లె జనం పరవశించినారే నా బాబు బాజీ రెడ్డి, నిన్ను దోషి పల్లె జనం పరవశించినారే నా బాబు బాజీ రెడ్డి.